pneumonia pneumonia అంటే any infection of the lung is called pneumonia. Pneumonia వచ్చేది ఛాన్సెస్ ఎనీ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ వచ్చిన ఫస్ట్ అది అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ వస్తుంది.
ఓకే.
అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్కి మనం పట్టుకోకుండా దానికి నెగ్లెక్ట్ చేసినాం అనుకోండి, దానికి మళ్ళీ slowly if it is continue చేసుకుంటే అది పాపకి కొంచెం జలుబు దగ్గు నడుస్తూ ఉంటుంది. కొన్ని రోజులు మనం దానికి అవాయిడ్ చేసినాము, మళ్ళీ అట్లనే ఇది చేసుకుంటా ఇది చేస్తే మళ్ళీ వాళ్ళ ఇమ్యూనిటీ తక్కువ ఉన్న then lower respiratory ఇన్ఫెక్షన్కి అది కన్వర్ట్ అయిపోతుంది.
ఓకే.
లోవర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ కూడా దగ్గు, కాఫ్, స్ప్యూటమ్ రూపంలో వస్తుంది అది. దానికి మళ్ళీ కొంతమందికి వీజింగ్ కూడా వస్తుంది, కొంతమందికి ఫ్లేమ్ వస్తుంది. సో అటువంటి పరిస్థితుల్లో జ్వరంతోనే ఉన్నప్పుడు మనం డాక్టర్స్ దగ్గర పోయి చెక్ చేసుకొని వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ చేసి అవసరం ఉన్న బ్లడ్ టెస్ట్ అండ్ ఎక్స్రేస్ కూడా చేసుకున్న తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకున్నారంటే మనం కాంప్లికేషన్స్కి వెళ్ళేది ఛాన్సెస్ చాలా తక్కువైపోతుంది.
Okay.
But suppose we just neglect చేసుకొని మనము ఏం కాదని మనం ఇది చేసుకున్నామంటే ఛాన్సెస్ ఆఫ్ నెగ్లెక్ట్ ఎక్కువ ఉంటుంది. సెకండ్ కారణం ఏంటంటే ఎక్కువ మాత్రం ఎవరెవరు ఇది వ్యాక్సిన్స్ తీసుకున్నారు, that is pneumococcal or influenza అవన్నీ తీసుకున్నారంటే కొంచెం ఇన్ఫెక్షన్స్ ఇన్ those children కొంచెం తక్కువ ఉంటాయి.